ఇటీవల తెలంగాణ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ల భర్తీకి నిర్వహిస్తామని మనకు ఒక క్లియర్గా ఒక అనౌన్స్మెంట్ అనేది చేసింది. మనకి ఇక్కడ అంగన్వాడీకి సంబంధించినటువంటి వెబ్ పోర్టల్లో చూసుకున్నట్లయితే మనకి recruitment and notification A W T and A W H అంటే qualification minimum tenth class basic తీరా మనకు క్వాలిఫికేషన్ తోటి మనకు నోటిఫికేషన్ అనేది క్లియర్గా విడుదల చేస్తామని ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి మనకి మ్యాక్సిమం థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మనకి ఏజ్ లిమిట్ అనేది కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించినటువంటి ఎయిటీన్ ఇయర్స్ ఎలిజిబిలిటీ క్యాండిడేట్గా ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా twenty one years all candidates అని కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ selection progressive through online Anganwadi recruitment software application. ఇక్కడ సాఫ్ట్వేర్ అప్లికేషన్ కూడా మనకు అప్లై ఏ విధంగా చేసుకోవాలి, వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనకు క్లియర్గా ఇక్కడ షెడ్యూల్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, వాటి మీద క్లిక్ చేద్దాం. అప్లికేషన్ ఫామ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ అప్లికేషన్ ఫామ్లో మనకి ఇక్కడ క్లియర్గా చూడండి ఒకసారి application application of type anganwadi teacher, mini anganwadi teacher, anganwadi ఆయా మనకి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇక్కడ సెలక్షన్ డీటెయిల్స్ మనకు డిస్టిక్ ఏ డిస్టిక్ సంబంధించినటువంటి ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రాజెక్ట్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అక్కడ క్లియర్ చేశారు. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, అదేవిధంగా అప్లికెంట్ నేమ్కి సంబంధించిన అప్లికెంట్ నేము, హస్బెండ్ నేము, తర్వాత మొబైల్ నెంబర్, ఆ తర్వాత ఫాదర్ నేమ్ ఇక్కడ క్లియర్గా ఇక్కడ క్లియర్గా చూసుకొని ప్రతిదీ కూడా మనకు అప్లికేషన్లు అనేది క్లియర్గా మెన్షన్ చేసుకోవాలి. అదేవిధంగా అయితే మనకి ఇంకా ఇందులో చూసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇందులో మనం అప్లికేషన్ చేసేటప్పుడు మన సరౌండింగ్లో ఉన్నటువంటి సెంటర్కి మాత్రమే మనం అప్లికేషన్ అనేది చేసుకోవడానికి అర్హత అనేది ఉంటుంది. ఇక్కడ క్లియర్గా చూడండి వెబ్కి సంబంధించిన క్లియర్గా క్యాస్ట్కి సంబంధించినటువంటి క్యాస్ట్ ఏ క్యాస్ట్కి సంబంధించింది ఆ క్యాస్ట్ మెన్షన్ చేసుకోవాలి. ఇయర్ ఆఫ్ పాసింగ్ సంబంధించినటువంటి ఏ సంవత్సరంలో tenth class year of passing ఉన్నది, ఆ తర్వాత మనకి పర్సంటేజ్ ఏ విధంగా ఉంది అనేది కూడా క్లియర్గా ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ క్లియర్గా అన్నీ మెన్షన్ మెన్షన్ చేసుకున్న తర్వాత మనకు అనేది ఇక్కడ ప్రివ్యూ అనేది చేసుకున్న తర్వాత సేవ్ అనేది వస్తుంది. అంటే అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఉంటుందని కూడా మనకి క్లియర్గానే చూసుకోవాలి. అదేవిధంగా అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ selected post I D, Aadhaar card number కొట్టేసి అప్లికేషన్ అనేది మనకి క్లియర్గా అనేది మెన్షన్ చేసుకోవాలి. అయితే ఇందులో మనకి ఎప్పుడు అప్లికేషన్ వస్తుంది, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటివి అనేది కూడా క్లియర్గా చూసుకున్నట్లయితే కమింగ్ సూన్ అని ఉంది. ఇక్కడ రెడ్ మార్క్ రెడ్ మార్క్లో కనిపిస్తుంది కదండి, ఇక్కడ సపోర్ట్ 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 అని కనిపిస్తుంది కదా, రెడ్ మార్క్లో కనిపిస్తున్నటువంటి పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే అయితే మనకి ప్రతిదీ కూడా మనకి అప్లికేషన్లో క్లోజ్డ్ క్లో ఇష్యూడ్ నోటిఫికేషన్ క్లోజ్ అని ఉంది కదా, ఇక్కడ అన్ని రా అన్ని జిల్లాలకు ఒకే సమయంలో మనకు నోటిఫికేషన్ అనేది రాదండి. ఎందుకంటే అప్లికేషను జిల్లా జిల్లా వారీగా కొన్ని జిల్లాలకు ఒకసారి, కొన్ని జిల్లాలకు జిల్లా వారీగా వారీగా మాత్రమే మనకు నోటిఫికేషన్ అనేది విడుదలవుతుంది. జిల్లా వారీగా, డివిజన్ వారీగా మాత్రమే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు. ఇక్కడ క్లోజ్డ్ అని ఉంది కదా, మనకు అప్లికేషన్ ఓపెన్ అయినప్పుడే ఓపెన్ ఓపెన్ అని కూడా క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ సపోర్ట్ చేసే దాన్ని కూడా క్లియర్గా అనేది మనం ఓపెన్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు ఎన్ని పోస్టులు అప్లై చేస్తారు, విడుదల చేస్తారు అనే దాని గురించి తెలుసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఐదు వేల అంగన్వాడీ పోస్టులకు గాను మనకి ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలకు గాను అందులో మనకి అంగన్వాడీ కేంద్రాల్లో పదకొండు వేల ఖాళీలను గుర్తించామని వాటి త్వరలోనే భర్తీ చేస్తామన్నారు. అయితే రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉండగా పదిహేను వేలలో నర్సరీ పాఠశాలలు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. దీనికోసం అంగన్వాడీ కార్యకర్తలను ఆంగ్ల బోధన, ఇతర అంశాలపై శిక్షణ ఇచ్చి పే స్కూ తర్వాత ప్లే స్కూల్ను ప్రాథమిక పాఠశాల ప్రాంగణంలో నిర్మిస్తామని మంత్రి సీతక్క వివరించారు. ఈ మేరకు త్వరలో నియామకాలకు సంబంధించిన మార్గదర్శకాలు జారీ అనేది ఈ విధంగా ఉన్నాయని క్లియర్గా మెన్షన్ చేశారు. పోస్టుల వివరాలు చూసుకున్నట్లయితే main anganwadi teacher, mini anganwadi teacher, anganwadi helper అని కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే మనకు చూసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు పదకొండు వేల పోస్టులు అనేది ఖచ్చితంగా మనకు మెన్షన్ చేసే వేస్తామని చెప్పారు. అయితే ప్రీ స్కూల్ అనేది రీసెంట్గా మనకు తెలంగాణ ప్రభుత్వం అంగన్వాడీ స్కూల్లో పెడతామని చెప్పింది కదా, వాటికి సంబంధించినటువంటి పోస్ట్గా ఇది క్లియర్గా మనకు మెన్షన్ చేశారు. అందరు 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 కూడా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అందరు అప్లై చేసుకొని అప్లై చేసుకుంటారని నేను భావిస్తున్నాను. Okay friends, thank you.